ఈ రైల్వే పాస్కి చాలామంది మనల్ని చేయమని అడుగుతున్నారు. సో వీడియో కూడా మేము చేస్తామన్నట్టు మనం చేసాం కాబట్టి రైల్వే పాస్ గురించి అడుగుతున్నారు. రైల్వే పాస్కి ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే అప్లై చేసుకోవాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేమి అన్నది ఈ వీడియోలో బ్రీఫ్గా చెప్పేస్తాను చూడండి, జస్ట్ ఒక 5 నిమిషాలు. ఇక్కడ చూడండి, కొన్ని మీకు చెప్పే ముందు ఇక్కడ ఉన్న షరతులు కొన్ని మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇది సౌత్ సెంట్రల్ రైల్వే వెబ్సైట్ అనమాట. సో ఇక్కడ మీరు Divyangjan railway concession identity card system Vijayawada డివిజన్లో ఉన్నటువంటి దివ్యాంగులు అప్లై చేసుకోవచ్చు అనమాట. సో అప్లై చేసుకోవాలంటే click here to apply online అని చేసుకోవచ్చు. ఎవరైతే అప్లై చేసుకున్నారో దాని మీ యొక్క రైల్వే పాస్ స్టేటస్ ఎప్పటికప్పుడు ఇక్కడ కనబడుతుంది అనమాట. జస్ట్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ అని కొడితే చాలు. అలాగే ఇక్కడ కొన్ని రాశారు చూడండి. Divyangjan passengers may apply here for issuance of photo identity card for availing concession based ticketing including. So అది. అలాగే ఇక్కడ చూడండి, reissue of card against loss or damaged card and renewal card. చాలామంది కామెంట్స్లోను ఫోన్లో అడిగేది ఏంటంటే, ఒకవేళ రెన్యువల్ అయిపోయినా లేదా కార్డు పోగొట్టుకున్నా ప్రాసెస్ ఏంటి అని అడుగుతున్నారు. ఇక్కడ వీళ్ళు చెప్పేది ఏంటంటే, please contact senior DCM office, DRMS office compound near railway station Vijayawada for reissue of loss or damaged card and renewal card. ఒకవేళ కార్డు పోగొట్టుకున్నా రెన్యువల్ చేయించుకోవాలన్నా వీళ్ళని కాంటాక్ట్ చేసి సీనియర్ డిసిఎం ఆఫీసు అలాగే డిఆర్ఎం ఆఫీసు ఈ కాంపౌండ్కి వెళ్ళి అక్కడ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళని అప్రోచ్ అయితే సరిపోతుంది అనమాట. ఒకవేళ అప్లై చేసుకోవాలనుకుంటే కనుక రైల్వే, సో ఇక్కడ మీరు చాలామంది దగ్గర ఓల్డ్ కన్సెషన్ సర్టిఫికెట్లు ఉన్నాయి, అవి చెల్లుబాటు అవ్వు. సో ఇది రైల్వే వెబ్సైట్ అనమాట. ఈ రైల్వే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు జస్ట్ ఇక్కడ లింక్ని మనం డిస్క్రిప్షన్లో ఇస్తాం, ఈ యొక్క వెబ్సైట్ యొక్క లింకు. సో అప్లికేషన్ ఇక్కడ డౌన్లోడ్ చేసుకుని చేయాలన్నమాట. అప్లికేషన్ కూడా మీకు చూపిస్తాను. అలా ఇక్కడ కొన్ని చూడండి, ఈ యొక్క దివ్యాంగ ఐడెంటిటీ కార్డు కలెక్ట్ చేసుకునే టైం వీళ్ళు ఇచ్చారన్నమాట. ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు. చూడండి, నోట్ అని చెప్పేసి cards will be issued only on working days except on Saturday and Sunday. అలాగే ఏదైనా హాలిడేస్, పబ్లిక్ హాలిడేస్ కానీ సాటర్డే సండేస్ అయితే ఇష్యూ చేయరనమాట. సో సోమవారం టు శుక్రవారం వరకు మాత్రం వెళ్ళి ఇష్యూ చేస్తారనమాట. At nearest railway station chief booking supervisors office. ఎవరైతే నియరెస్ట్ రైల్వే స్టేషన్ పెట్టుకుంటున్నారో నియరెస్ట్ రైల్వే స్టేషన్లో మీరు వెళ్తే ఇక్కడ చీఫ్ బుకింగ్ సూపర్వైజర్స్ ఆఫీస్ ఉంటుంది అక్కడ. సో అక్కడికి వెళ్ళి మీరు ఈ ఐడి కార్డు railway pass తీసుకోవచ్చు అనమాట, ఒకసారి మీరు అప్లై చేస్తే కనుక. అలాగే విజయవాడ అయితే to be collected at senior DCM office, DRM office compound, Vijayawada. విజయవాడలో అయితే ఇక్కడికి వెళ్ళి తీసుకోవాలన్నమాట. ఓకేనా? సో చాలామంది అడుగుతున్నారు కాబట్టి డౌట్లు, మళ్ళీ మీరు వీడియో చూడకుండా డౌట్లు అడిగితే నాకు తెలియదు, ఎందుకంటే మళ్ళీ వీడియోలో చెప్పిందంటే మీకు ఫోన్లో చెప్పడం మాకు ఇబ్బంది అయిపోద్ది అనమాట. ఇబ్బంది అంటే దానికి ఒక టైం పెట్టుకున్నాం, ఆ టైంలో చేస్తే, మిగతా టైంలో చేస్తే మీకు చెప్పడం అనేది ఉండదు. సరే, మరి చాలామంది కన్సెషన్ సర్టిఫికేట్ లేకుండానే రైల్వే పాస్కి అప్లై చేయండి అని అడుగుతున్నారు. అలా చేయడం ఎవరి వల్ల అవ్వదు. ఖచ్చితంగా కన్సెషన్ సర్టిఫికేట్ ఉండాలి. మేము కన్సెషన్ సర్టిఫికేట్ ఒకటి మేము నీట్గా తయారు చేసామన్నమాట. ఇది అంటే వాళ్ళు రైల్వే వాళ్ళు ఇచ్చిందే, అది కొంచెం మసగ్గా ఉంటే దీన్ని మరలా ఎంఎస్ ఆఫీస్లో నీట్గా టైప్ చేసి పీడిఎఫ్లో దీన్ని సెట్ చేసామన్నమాట. ఇది లేటెస్ట్ రైల్వే వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసినటువంటి కన్సెషన్ సర్టిఫికేట్ అనమాట. నీట్గా ఇవి ఫార్మెట్లో ఉంటేనే మనం అప్లై చేసింది వాళ్ళు తీసుకుంటారు. ఈ ఫార్మెట్లో ఉండాలి ఖచ్చితంగా. ఈ ఫార్మెట్లో కనుక లేదనుకోండి, అప్లికేషన్ ఇన్వాలిడ్ ఫార్మెట్ అని చెప్పి అప్లికేషన్ రిజెక్ట్ చేసేస్తున్నారు అనమాట. సో అప్లికేషన్ ఇదనమాట, క్లియర్గా నీట్గా మనం తయారు చేసాం ఇది. సో ఈ విధంగా ఉంటుంది concession certificate for person with disability Divyangjan. ఇలా ఉంటేనే ఈ ఫార్మెట్నే రైల్వే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారు, దాంట్లో డౌట్ లేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీకు చూడండి, ఇక్కడ డాక్టర్ గారు సీలేసి ఫుల్ ఆయన డాక్టర్ గారు పూర్తి పేరు ఉండాలి, అలాగా ఆయన రిజిస్ట్రేషన్ నెంబర్ అన్నీ ఉండాలి. మీకు ఉదాహరణకు ఒకటి పూర్తి చేసింది మీకు చూపిస్తాను చూడండి. ఇది యాక్చువల్గా ఏంటంటే ఓల్డ్ ఫార్మెట్ అనమాట. ఇది ఓల్డ్ ఫార్మెట్, ఇది అప్లై చేస్తే వాళ్ళు వెంటనే రిజెక్ట్ చేస్తారనమాట. సో అంచేత ఏంటంటే మీకు ఇక్కడ చాలా జాగ్రత్తగా చూడండి, మీరు స్టాంప్ వేయించుకునేటప్పుడు రౌండ్ సీల్ ఎలాగ వేయించుకుని చూడండి, ఇక్కడ మీకు అప్లికేషన్ చూడండి, ఇక్కడ clear seal of government hospital, ఇక్కడ క్లియర్ సీల్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే కనుక ఈ విధంగా రౌండ్ సీల్ వేస్తారనమాట. అలాగే ఇక్కడ చూడండి, ఈ డేట్ వేశారు 13/8/2024. యాక్చువల్గా ఇది 2024. డాక్టర్ ఏం చేశారంటే 2024 అని పూర్తిగా వేయకుండా జస్ట్ 24 అని వేశారు ఇక్కడ. సో మనం అప్లై చేసినప్పుడు రైల్వే వాళ్ళు అన్నీ అప్లికేషన్ రిజెక్ట్ చేసేసి ఏం మెన్షన్ చేశారు, రిజెక్షన్కి కారణం ఏంటంటే సంవత్సరం పూర్తిగా వేయలేనందున మీది రిజెక్ట్ చేయబడింది, మరలా అప్లై చేసుకోండి అన్నారనమాట. అంచేత దివ్యాంగ్ పీపుల్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా డేట్ విషయంలో చెప్పండి. అంటే అందరికీ డాక్టర్లకు కూడా తెలియకపోవచ్చు అనమాట. సార్ సంవత్సరం పూర్తిగా వేయండి సార్ అని మీరు వేయించుకోవాలి, లేకపోతే మీరు ప్రయాస అంతా వ్యర్థమైపోతుంది అనమాట. అలాగే ఇక్కడ ఇంకా civil surgeon RM government hospital Suryapet అని పూర్తిగా ఉండాలి. ఇక్కడ డాక్టర్ గారి యొక్క నెంబర్ అనమాట ఇది. సో వాళ్ళకు ఒక ప్రతి డాక్టర్కి ఒక నెంబర్ ఉంటుంది గవర్నమెంట్ డాక్టర్స్కి. ఆ నెంబర్ క్లియర్గా కనబడాలి. అలాగే రౌండ్ సీల్ వేయాలన్నమాట. సో ఈ విధంగా ఉంటేనే మీ అప్లికేషన్ యాక్సెప్ట్ చేస్తారు, లేకపోతే రిజెక్ట్ చేసేసి మరలా తిరిగి అప్లై చేసుకోమంటారు అనమాట. ఎవరైతే దివ్యాంగులు ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా ఇవి దృష్టిలో పెట్టుకోండి. సో లాస్ట్లో నేను ఈ వీడియో ముగించే ముందు మీకు చెప్పేది ఏంటంటే, మేము మొత్తం నామినల్ ఫీజుకి ఈ వర్క్లో ఈ సర్వీస్ అన్ని ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 12, 12:30 వరకు ఈ వర్క్ చేస్తున్నాం. ఎవరైనా మేము ఇంకా ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోలేమన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ సర్వీస్ని ఉపయోగించుకోవచ్చు. సో అదనమాట. సో railway pass అప్లై చేయాలంటే కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ మీకు చెప్తాను చూడండి. ఇంకా చెప్పైతే మన వీడియో అయిపోతుంది అనమాట. జస్ట్ మీరు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఇక్కడ చూడండి, proceed to apply online, right. కావాల్సిన డాక్యుమెంట్ ఏంటంటే ఫస్ట్ కన్సెషన్ సర్టిఫికెట్, డిజేబిలిటీ అంటే సదరం సర్టిఫికేట్ అనమాట. రెండోది ఏంటంటే ఏ సర్టిఫికేట్, పాన్ కార్డు కానీ స్కూల్ సర్టిఫికేట్ అనమాట. 10th class అయితే 10th, లేకపోతే టీసీ అలాంటివి అన్నీ. నాలుగోది ఆధార్ కార్డు, ఐదోది అడ్రస్ ప్రూఫ్. అడ్రస్ ప్రూఫ్ అంటే ఆధార్ కార్డులో ఉంటుంది కాబట్టి ఆధార్ కార్డుని ఫుల్గా పంపించవలసి వస్తుంది అనమాట. ఆరోది ఏంటంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటో. అది ఈ 6 విషయాలు మీరు దృష్టిలో పెట్టుకోవాలన్నమాట. దృష్టిలో పెట్టుకుని అప్లై చేసుకోవాలన్నమాట. ఇంకోటి మీకు చెప్పబోయేది ఏంటంటే నియరెస్ట్ రైల్వే స్టేషన్ లిస్టు ఇక్కడ ఉన్నదనమాట. మీరు ఉదాహరణకి మీకు డాక్టర్ ఏ హాస్పిటల్ అయితే, ఉదాహరణకి ఇది ఒక ఎగ్జాంపుల్గా తీసుకుందాం. Civil surgeon RMO government general hospital Suryapet అన్నారు. అంటే ఈ పర్సన్ ఏం చేయాలన్నమాట, సూర్యాపేటకి ఉన్న పరిధిలో, ఈ హాస్పిటల్కి ఉన్న పరిధిలో రైల్వే స్టేషన్ పేరు ఏంటన్నది వీళ్ళు కనుక్కోవాలన్నమాట. సో ఆ విధంగా కనుక్కుని అప్లై చేసుకుంటేనే అవుతుంది, లేకపోతే ఏది పడితే అది పెడితే మీ అప్లికేషన్ రిజెక్ట్ చేసేస్తారు. ఉదాహరణకు చూడండి, ఇక్కడ లిస్ట్ ఏమి ఇచ్చారు చూద్దాం. నియరెస్ట్ రైల్వే స్టేషన్ అని కానీ ఇది ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వెబ్సైట్ అనమాట. ఇది తెలంగాణకి ప్రత్యేకించి సెపరేట్గా ఉంది. నియరెస్ట్ రైల్వే స్టేషన్ గూడూరు, వెంకటాచలం, వేదాయపాలెం, ఇలాగ మొత్తం. ఉదాహరణకి కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్లో మీరు కనుక కన్సెషన్ సర్టిఫికేట్, కాకినాడ పరిధిలో కన్సెషన్ సర్టిఫికేట్ తీసుకుంటే, కాకినాడ పరిధిలో కన్సెషన్ సర్టిఫికేట్ కనుక తీసుకుంటే మీరు ఈ లిస్ట్లో నియరెస్ట్ రైల్వే స్టేషన్ అన్న కాడ కాకినాడ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఈ లిస్ట్లో కనబడుతుంది.
Kakinada CCT, Kakinada short cut code వచ్చి CCT. పోనీ ఇది సామర్లకోట అని ఉంది చూడండి, ఇది సామర్లకోట, SL అంటే సామర్లకోట, CCT Kakinada కూడా వస్తుంది చూడండి. ఇది కాకినాడ టౌన్. ఈ కాకినాడ టౌన్ ఎప్పుడు సెలెక్ట్ చేసుకోవాలంటే మీరు మీ యొక్క కన్సెషన్ సర్టిఫికెట్ కాకినాడ పరిధిలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో కనుక తీసుకుంటే కాకినాడని నియరెస్ట్ రైల్వే స్టేషన్గా పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? సో అలాగా మీ నియరెస్ట్ రైల్వే స్టేషన్ అది మీరే చెప్పవలసి వస్తుంది. ఎందుకంటే ఇవన్నీ మేము సెర్చ్ చేయాలంటే చాలా టైం టేకింగ్ అనమాట. ఎవరైతే railway pass కావాలంటున్నారో వాళ్ళు నియరెస్ట్ రైల్వే స్టేషన్ మీరు ఏది చెప్తే మేము అది సెలెక్ట్ చేసి పెడతామన్నమాట. సో అదొకటి మైండ్లో పెట్టుకోండి. ఎందుకంటే మరలా మేము ఏదో పెట్టే కదా రిజెక్ట్ చేస్తే మళ్ళీ మీకు ప్రాబ్లం అయిపోద్ది. అంచేత మీరు నియరెస్ట్ రైల్వే స్టేషన్ మీరే చెప్పాలి, మీరు చెప్పింది మేము అక్కడ సెలెక్ట్ చేసి పెడతాం. అది ఒకటి మైండ్లో పెట్టుకోండి. ఇది ఏంటంటే ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దివ్యాంగులకి railway pass apply చేసుకోవడానికి కండిషన్స్ అనమాట. సో ఇది ఫ్రెండ్స్. సో ఈ వీడియో పూర్తిగా చూసి ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి పంపండి. సో ఎవరైనా చేయవలసి వస్తే మనం కాంటాక్ట్ అవ్వచ్చు. మనం ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 12 వరకు మన ఆఫీస్ పనిచేస్తుంది అనమాట. సో మేము ఆఫీస్లో సిబ్బందితో మీ వర్క్ అనేది చేయించడం అనేది జరుగుతుంది.